చలో మళ్ళీ అది
ఇక్కనే ఇక్కనే
కొద్దిగా
ఇటు చూడకు, నువ్వు నీ పని నువ్వు చేసుకో.
సరేరా.
జూమ్ చేయి, కొంచెం జూమ్ చేయి.
ఎట్లా
అను అదే. లేదు అంతే బాబాయ్
పోతాను.
వస్తుంది వస్తుంది. ఏమంటే పోతుంది.
రైట్.
ఇందాక మాట్లాడిన సేమ్ మాట్లాడు, సేమ్ ఇందాక మాట్లాడిన సేమ్.
ఏం పేరు నీ పేరు?
శివ.
రోజుకు ఆదాయం ఎట్లా ఉంటుంది మీకు? ఎట్లా
మాది ఎన్ని తాళ్ళు ఎక్కువ ఉంటే అంత అంత ఆదాయం ఉంటుంది. కష్టపడితేనే పది రూపాయలు దొరుకుతాయి, కష్టపడకపోతే పది రూపాయలు దొరకవు.
మరి ఏమైనా వెనక అటు ఇటు ఏమైనా ఉందా?
ఏమున్నది ఏం లేదు. తాళ్ళు ఎక్కువ ఉంటే బతుకుతాం, అంతే తప్పించి పొలాలు గిట్ల ఏం లేవు.
పొలాలు గిలాలు ఏం?
తాళ్ళు ఎక్కువ ఉంటేనే పది రూపాయలు దొరుకుతాయి.
ఆ,
ఆకాశం పోయి ఆకాశం రావాలి.
ఆ,
ఇప్పుడు గవర్నమెంట్ మీకు బెల్ట్ షాపులను పెట్టి చేస్తుంది అంతా ఎక్కడికడికి.
ఈ బెల్ట్ షాపులు చేయబట్టి, బ్రాండ్ షాపులు చేయబట్టి కళ్ళు ఎవరు తాగుతలేరు.
ఉమ్,
ఈ కళ్ళు తాగాలంటే బెల్ట్ షాపులు, బ్రాండ్ షాపులు అన్నీ కొంచెం కంట్రోల్ చేస్తే మాత్రం
ఉమ్, ఉమ్.
కళ్ళు ఎవరైనా తాగుతారు. అంతే తప్పించి దాంట్లో ఇబ్బంది లేదు.
అంటే బెల్ట్ షాప్ బెల్ట్ షాప్ పెట్టినా కానీ మీకు కొంచెం ఆదాయం.
మందు బెల్ట్ షాప్ పెట్టిన కాంచి కళ్ళు ఎవరు తాగుతలేరు.
ఉమ్.
ఇప్పుడు మీరు ఈ మన గౌడ్ సంస్కృతి అనేది తెలంగాణ చరిత్ర మొదటి నుంచి ఉన్నది, ఎక్కడి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే ఇది.
Telangana చరిత్ర నుంచి అప్పుడు ఎప్పుడు వెనక నుంచి ముసలోళ్ళ కాంచి ఉన్నది.
ఉన్నది. మరి ఈ సందర్భంగా మీ మీ యొక్క వృత్తిని మీరు మీరు కొనసాగిస్తున్నందుకు మీరు గర్వంగా ఫీల్ అవుతుర్రా, లేకుంటే మీకు బ్రతుకు తెరువు కుదరనందుకు మీరు ఇబ్బంది ఫీల్ అవుతుర్రా?
మా బతు మా బతుకు తెరువు అనేది పోతాంటే పోతా అంటే చాలామంది మందుకు అలవాటు పడి చి పొల చిన్న పొలగాళ్ళ కాంచి పెద్ద పొలగాళ్ళ కాంచి మందుకు అలవాటు పడుతుంటారు, మందుకు తాగుతుంటారు. కానీ ఎక్కువ స్వచ్ఛమైన కళ్ళు ఎవరు స్వీకరిస్తలేరు, అంత మందుకే ఆగమైపోతుంటారు.
ఈ సందర్భంగా ఇప్పుడు మన మీ మీ యొక్క ఎక్సైజ్ శాఖ మంత్రికి కూడా మీ గౌడే ఉన్నాడు, పద్మారావు గౌడ్ అని ఉన్నారు. ఆయనకు మీ యొక్క గౌడుగా, ఒక సామాన్య తెలంగాణ బిడ్డ గౌడుగా మీరు ఏం చెప్పదలుచుకోరు ఈ సందర్భంగా?
ఆయన కూడా పద్మాకరరావు గారికి కూడా మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కూడా ఒక గౌలకూడెం నుంచి పుట్టిండు కాబట్టి ఆయన కూడా మా గౌండ్ల సంఘం గురించి గౌడు గౌడు గురించి ఆయనకు తెలుసు కాబట్టి గౌడు కష్ట కష్ట సుఖాలు కూడా ఆయనకు తెలు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఆయన కూడా ఈ బెల్ట్ షాపులు అనేది గ్రామంలో ఈ జిల్లా వైద్యుగా గ్రామంలో కూడా కంట్రోల్ చేయాలి. కళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తే కళ్ళు కూడా గౌండ్ల కూడా కూడా చాలా కుటుంబాలు చాలా బతుకుతాయి.
వెనకబడి
వెనుకబడి చాలా కుటుంబాలు చాలా వెనుకబడి ఉన్నాయి. గౌ తాళ్ళ మీదనే చాలామంది ఆధారపడి బతుకుతారు.
బత్
ఇప్పుడు తెలంగాణ ఉన్న చేతి వృత్తులలో గౌడ వృత్తి కూడా ఒకటి ఒకటి.
ఒకటి
దానివల్ల ఇప్పుడు కొంతమంది ఉపాధి పొందుతారు, దాంతో వచ్చే నష్టం కూడా ఎక్కువ లేదనేది చాలామంది మేధావులు చెప్పిన విషయం అది. ఆ విషయం అలా ఇప్పుడు ఈ యొక్క కార్పొరేట్ సంస్కృతి సంస్కృతి వచ్చినందువల్ల మీకు ఏ రకంగా మీ మీద ఎట్లాంటి ప్రభావం పడుతుంది?
అది ఏ రకంగా వే పడుతుందని అంటే ఇప్పుడు మనము ఆకా భూమికి భూమి ఆకాశం పోయి ఎక్కి రావాలంటే చాలామంది చాలా అనుకుంటారు కదా, చాలా కుల చాలా వేరే కులపులు అయినా అయినా గౌండ్ల కులం అంటే కొంచెం హే పైకి ఎక్క ఇది తాళ్ళు ఎక్కువ బతకరు అని అనుకుంటారు. కానీ దానంత రిస్క్ ఏది కాదు. తాళ్ళు ఎక్కడం అని అంటే భూమికి ఆకాశం అంత దూరం ఉంటుంది. ఆకాశం పోయి ఆ మళ్ళీ భూమికి రావాలంటే అది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని తాళ్ళు ఎక్కుడు అంతే తప్పించి దాంట్లో ఏం లేదు.
మా పానాలు చేతిలో పట్టుకొని
ఇప్పుడు ఈ సందర్భంగా మీ గీత కార్మికులకు కూడా కేసీఆర్ ప్రభుత్వం పదిహేను వందల రూపాయల పెన్షన్ ప్రకటించింది.
ముసలోళ్ళకి వస్తున్నాయి ప వెయ్యి రూపాయలు వస్తున్నాయి, పదిహేను వందలు కాదు, ముసలోళ్ళకు మనిషికి వెయ్యి రూపాయలు వస్తున్నాయి.
సార్ నమస్తే సార్,
అంతే.
అట్లా ఏంటంటే మీ మీ విన్నపం, మీకు ఎలాంటి కష్టాలు అవి ఇవి రాకుండా చేసుకునేది ఏంటంటే మీ కష్టాలు తెలుసుకోవడానికి ఇలా ప్రయత్నిస్తున్నాం.
తెలుసా?
మీ బాధ అన్నది మేము గవర్నమెంట్కు తెలియజేస్తాం.
చాలా చాలా ముందు నుంచే పరిచయం ఉంది మా ఇద్దరికి, చాలా ముందు నుంచే పరిచయం ఉంది.
ఉంటాను.
జాబ్లోకి రాకముందు నుంచే.
Okay okay.
అమ్మో, చాలా దగ్గర ఉంటా అన్న.
అదే. ఇప్పుడు
మనోడు కనపడ్డాడు అది అని చెప్పేసి
మన సంస్కృతిలో కళ్ళు సురాపానీయం అనేది సహజం, తెలంగాణ సమాజంలో సహజం.
సహజం
అది ఎవరు తప్పుపట్టే విషయం ఎవరు లేదు లేదు.
అక్కడ హైదరాబాద్లో ఉంటారా?
లేదు.
ఈ సందర్భంలో మీ యొక్క మీ బ్రతుకు తెరువు కోసం మీ బ్రతుకు తెరువుని ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తున్నాయి.
మార్కెటింగ్.
గవర్నమెంట్ అది తెలిసి చేస్తుందా తెలియ చేస్తుందా తెలియట్లేదు. దానికి మీ స్పందన ఏ విధంగా ఏ రకంగా ఉంటుంది?
ఏం లేదండి, ఈ మన గ్రామంలల్లో ఈ బెల్ట్ షాపులు, ఈ గుడంబ అనేది ని నివారిస్తే మాత్రం
ఎక్కడ సార్ ఇప్పుడు? లోకలా? ఏ స్కూలు? ఏది చేసా?
ఉమ్,
కళ్ళుకు చాలామంది ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఏమైనా ప్రమోషన్ వచ్చిందా?
కళ్ళు కళ్ళుకు తాగకుండా ఈ మన గుడంబకు, ఈ
ఓకే.
మనం కూడా కొంచెం బతుకుతారు.
బెల్ట్ షాపులకు
మన తెలంగాణ సంస్కృతి పండగలు వచ్చిందంటే ఖచ్చితంగా చిన్నపిల్లలు కూడా తీసుకుపోయి కళ్ళు తా తాగిపించే సంస్కృతి సంస్కృతి.
కళ్ళు తాగిపించేది. ఎందుకంటే చిన్న ముసలోళ్ళు అయినా ఎవరైనా వచ్చి కళ్ళు మా మనవరాళ్ళను మనవరాళ్ళను తీసుకొచ్చి కళ్ళు తాగిపించి ఆడబిడ్డలకు కూడా కళ్ళు పట్టుకపోయి కూడా తాగిపించేది.
ఉమ్.
ఇప్పుడు ఆ కళ్ళుకు కళ్ళుకు ఎవరు ప్రిఫరెన్స్ ఇస్తలేరు. ఏమైనా మందు, బీర్లు, మందు తాగడం వల్ల ఈ గుడంబ ఆరోగ్యం.